हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये नेल्लूर जुड़पी का बकरा, पूरा पाँच सौ बकरा था इधर, उसमें से एक सौ बिक गया, उसके बाद में फिर थोड़ा बिक के है। अभी इधर कम से कम तीन सौ बकरा तक है नेल्लूर जुड़पी का। लाइव वेट आके इनका पैंतालीस से सेवेंटी केजीस का है। अभी नेल्लूर जुड़पी का बकरा है, पैंतालीस टू सेवेंटी केजीस का ईच वन लाइव वेट। ये एड्रेस आके तेलंगाना स्टेट है, कामारेड्डी डिस्ट्रिक्ट बांसवाड़ा से ये पूरा नेल्लूर जुड़पी बकरा है। आपको अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, ఈ వీడియోస్ మీరు గత మూడు వారాల నుంచి చూస్తున్నారు ఈ ఫామ్కి సంబంధించినటివి. సో ఇక్కడ మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. సో చాలా క్వాలిటీ రూపంలో చాలా బాగున్నాయండి పొట్టలు వచ్చేటప్పటికి. ఒక్కొక్కటి నలభై ఐదు నుంచి డెబ్బై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టలు అనేది ఉంది. సో ఈ వీడియో గురించి నాకు చాలామంది కాల్ చేశారు. ఒకటి క్వాలిటీ రూపంలో, అలాగే ప్రైస్ రూపంలో, రెండు విధాలుగా నాకు కాల్ చేశారు. ఎందుకంటే వీటి సెలక్షన్ లా ఉంటుంది. సో వీడియోలో చూడడానికి కూడా పొట్టేళ్ళు చాలా మంచిగా పెంచున్నారు ఆయన. బ్రీడింగ్స్ యూనిట్ బ్రీడింగ్ కోసంగా అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి పొట్టేళ్ళు అనేసి కొంతమంది కాల్ చేశారు. అలాగే ధర కూడా మనకు వంద నూట యాభై వంద యాభై నుంచి వంద కొనాలనుకునే వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిసి వస్తే ఆ ప్రైస్ కూడా రీజన్గానే ఉన్నాయనేసి. సో ఇంతకుముందు అంటే సంవత్సరాల నుంచి ఫామ్ చేస్తున్న ఫార్మర్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ అన్నమాట, పొట్టేళ్ళు చాలా బాగున్నాయి అనేసి, ధర రీజన్గా ఉందనేసి. సో ఇక్కడ నలభై ఐదు నుంచి డెబ్బై కేజీల బరువు ఉండే పొట్టేళ్ళు వచ్చేసి సో యాభై వేలు ఒక జతగా చెప్పినారు. నలభై నాలుగు వేలు చిన్న సైజులో ఉండే పొట్టేళ్ళు అనేసి చెప్పినారు. సో జత నలభై నాలుగు వేలు యాభై వేలు అండి.